హైదరాబాద్ నగర దాహార్తిని తీర్చేందుకే ప్రభుత్వం మూసీ పునర్జీవనం ప్రాజెక్టును చేపట్టిందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గండిపేటలో మూసీ పునర్జీవనం ప్రాజెక్టులో భాగంగా 7,360 కోట్ల వ్యయంతో చేపట్టబోయే Godavari drinking water scheme project phase 2, 3 పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. కొందరు తాటి చెట్టులా ఎదిగినా బుద్ధి మాత్రం రాలేదని హరీష్ రావును ఉద్దేశించి కామెంట్ చేశారు. తాము మల్లన్న సాగర్ నుంచి గోదావరి జలాలను తీసుకురావడం లేదని, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచే నగరానికి గోదావరి జలాలను తీసుకొస్తున్నామని అన్నారు.
సరిపోవన్నప్పుడు గోదావరి జలాలను కూడా ఇక్కడికి తరలించాలని శ్రీపాద ఎల్లంపల్లి నుంచి గోదావరి జలాలను హైదరాబాదు నగరానికి తరలించే కార్యక్రమాన్ని కూడా మనం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు శ్రీపాద ఎల్లంపల్లి నుంచి గోదావరి జలాలను తరలించే కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటే అవి 2016 సంవత్సరంలో నగరానికి వచ్చినాయి. ఆనాడు ఉన్న తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్గా మంత్రిగా ఉన్నాయన ఒక ఆయన congress పార్టీ చేసిన పనులకు షామీర్పేట దగ్గర పోయి గోదావరి జలాలు నెత్తి మీద చల్లుకొని ఫోటోలు దిగి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసిండు. నువ్వు నెత్తి మీద గోదావరి జలాలు చల్లుకున్నంత మాత్రాన నువ్వు చేసిన పాపాలు ఎక్కడికి పోవు అని చెప్పి ఆనాటి మంత్రికి నేను చెప్పదలుచుకున్నా. ఒక ఆయన అంటున్నాడు, అయ్యా ఇది కాళేశ్వరం నీళ్ళే కదా అని. ఆయన తాటి చెట్టు లెక్క పెరిగిండు కానీ ఆవకి తాటికాయ అంతా కూడా మోకాళ్ళల్లో ఆయనకు తలకాయ లేదు.